Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే మనకు గుర్తుకొచ్చేది మొట్టమొదటగా తను దాదాపుగా నూట యాభై ఒకటి స్థానాలు గెలవడం, తర్వాత chandrababu Naidu పైన నూట యాభై ఒకటి స్థానాలు గెలవడం అనేది is not a joke. అందులో తను చేసినటువంటి పాదయాత్ర, ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రనే గుర్తుపెట్టుకుంటారు. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి తర్వాత ఆ రేంజ్ లో పాదయాత్ర చేసినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదిహేనులో పాదయాత్ర చెయ్యడం ద్వారానే దాదాపుగా మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. సో రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా నూట యాభై ఒకటి స్థానాలు గెలిచారు. కేవలం ఇరవై మూడు స్థానాలకే tdp chandrababu Naidu గారు పరిమితం అవ్వడం అనేది జరిగింది. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగున్నట్టయితే లోకేష్ పాదయాత్ర చేయడం అనేది జరిగింది. సో లోకేష్ పాదయాత్ర తోటి tdp కూడా అక్కడ భారీ మెజార్టీ దిశగా అంటే ఎక్కువ స్థానాలు గెలిచింది. కేవలం పదకొండు స్థానాలు మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం అనేది జరిగింది. అదే పాదయాత్ర ఇక్కడ మన telangana లో చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, తర్వాత భట్టి విక్రమార్క గారు కావచ్చు, తర్వాత congress నాయకుల హాస్య జోడో యాత్రలు కావచ్చు. సో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క గారి పాదయాత్ర ద్వారా ఇక్కడ అధికారంలోకి congress వచ్చిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో పాదయాత్ర చేసే డెఫినెట్ గా అధికారం మనదే అనేది ఒక సంస్కృతిని గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి ఇప్పటి వరకు అది పరంపరగా కొనసాగుతూ వస్తుంది. సో మళ్ళీ జనాల లోపలికి వెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సంచలన నిర్ణయం తీసుకున్నారు. సో దాదాపు ఇప్పటికీ సంవత్సరంన్నర టైం ఇచ్చినాము. ఇంకొక రెండు మూడు నెలల తర్వాత పాదయాత్రకు సంబంధించి ఒక కీలక అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. సో ఒక సంవత్సరం పాటు పాదయాత్ర చేసి తర్వాత నియోజకవర్గ వారీగా అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులని కలవడం, వారితో మీటింగ్లు పెట్టడం, తర్వాత ఇటు ప్రజా సమస్యల పైన ఫైట్ చేయడం, అలాగే తను మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే ఏమేం పనులు చేశాను అనే విషయాలని ప్రజల ముందర పెట్టేందుకు మరో పాదయాత్రకి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సరే, జగన్మో జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు కలిసి వచ్చిన అంశాలు ఏంటి అంటే, ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు పాదయాత్ర అనేది జనాల లోపలికి వెళ్ళిపోవడం, తర్వాత జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే మళ్ళీ వైఎస్ఆర్ పాలన తెస్తాడా అన్నది జనాలు ఎదురు చూడడం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిన తర్వాత కూడా అప్పుడు షర్మిల షర్మిల తోడుండి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రని కంటిన్యూ చేసి ycp గెలుపులో అంతో ఎంతో క్రెడిట్, ఒక ఫైవ్ పర్సెంట్ క్రెడిట్ అయినా సరే వైఎస్ షర్మిల గారికి ఇవ్వాల్సిందే, దాంట్లో నో డౌట్. అట్లా షర్మిల గారు ఆదుకున్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఐదు సంవత్సరాలు చూశారు. మరి అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కొంతవరకు ఆ బాగుంటే మరి అంత తక్కువ సీట్లు అయితే ఇయ్యరు, మరి విసిక్కిపోయారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మంత్రుల పనితీరు కావచ్చు, మంత్రుల ఓర్ మాటలు కావచ్చు, అసలు వాళ్ళు ప్రెస్ మీట్లలో ప్రజా సమస్యల గురించి మాట్లాడడం కన్నా pawankalyan ని తిట్టడం, chandrababu నాయుడిని తిట్టడం, లోకేష్ని తిట్టడం, ఇంకెవరినైనా తిట్టడం, వీళ్ళని అమ్మనా బూతులు తిట్టడం తప్పించి పరిపాలన విషయంలో మాట్లాడింది చాలా తక్కువ, అది చాలా వరకు మైనస్. అది ycp నాయకులు కూడా అది ఓపెన్గా ఒప్పుకోవాల్సినటువంటి విషయమే. ఆ తప్పు ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చెయ్యట్లేదు, ఎవరు tdp కావచ్చు, కూటమి కావచ్చు, ఎక్కడ కూడా మరి ఆ రేంజ్లో వల్గర్గా బూతులు అయితే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు అయితే తిట్టట్లేదు అనుకుంటున్నాను నేను చాలా వరకు ప్రెస్ మీట్లో చూస్తుంటే. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేస్తే మళ్ళీ కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సూపర్ సిక్స్ గ్యారంటీలు ఇచ్చారు కాబట్టి సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చాలంటే బడ్జెట్ విషయంలో కావచ్చు, ఆ విషయంలో చాలా వరకు కొంతవరకు కష్టమైనటువంటి పని అయినప్పటికీ ఫ్రీ బస్సులు కావచ్చు, రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం కావచ్చు, తర్వాత అమ్మఒడి లాంటి పథకాలు కంటిన్యూ చేయడం కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇట్లాంటివి కూటమి ప్రభుత్వం సాధ్యం కాంది కూడా అసాధ్యం అనుకుంది కూడా సాధ్యం చేసుకుంటూ వెళ్తున్నాయి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి గతంలో విజయసాయి రెడ్డి గారు చాలా మంది జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నారు. ఇప్పుడు అండగా ఉన్న వాళ్ళే దూరం జరగడంతో ప్రస్తుతం ఏకాకి అయిపోయారనే కన్నా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తల బలం ఉంది, నాయకుల బలం పక్కన పెడితే వైఎస్ఆర్సీపీకి ఇప్పటికీ కార్యకర్తల బలం చాలా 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 వరకు ఉంది. సో డెఫినెట్గా కార్యకర్తలు మళ్ళీ పార్టీని అధికారంలోకి తెస్తాం, నాయకులతో మాకు అవసరం లేదు అన్నట్టు కూడా సంకల్పం తీసుకున్నారు. ఆ విషయంలో మాత్రం ycp కార్యకర్తలకు హ్యాట్సప్ చెప్పాల్సిందే. సో మరి ఆ కార్యకర్తల బలంతో ఒకవేళ గెలిస్తే మళ్ళీ పాదయాత్ర చేసి సక్సెస్ సాధిస్తారా లేకపోతే ఫెయిల్యూర్ అవుతారా అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి telangana Velugu.